హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా నాయనమ్మ ఇల్లు అయితే చూపిస్తున్నానండి. నాయనమ్మకి 100 సంవత్సరాలు అయితే ఉంటాయి. కానీ ఒప్పుకోదు 100 సంవత్సరాలు అంటేని. కొడుకులు కోడళ్ళు ముసలోళ్ళు అయిపోయినా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు మా నాయనమ్మకి. చాలా ఆరోగ్యంగా అయితే ఉంటుంది. ఆ మెట్లు చూసారా మీరు? ఆ మెట్లు మనం అయితే ఎక్కి దిగలేం, కానీ 100 సార్లు రోజుకి 10 సార్లు 100 సార్లు ఎక్కి దిగుతూ ఉంటుంది. అంత ఆరోగ్యం అనమాట. ఇదైతే రేకుల షెడ్డు కొత్తగా కట్టారండి. ఇదివరకు అయితే తాటాకు ఇల్లు ఉండేది. అయితే అది వర్షం పడిపోతుంది, పడిపోయేలా ఉన్నది అనేసి రేకు షెడ్ అయితే కట్టారండి. చాలా బాగుంది కదా. ఆవిడే మా నాయనమ్మ. ఇదేనండి నా చిన్నప్పటి నుంచి ఉంటుంది. ఎప్పుడైనా 60 సంవత్సరాలు అవుతుందేమో తాటాకుల పెట్టుకి.
చెప్పా.
చూడండి, అది అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా
బుట్ట.
ఇది బుట్ట తాటాకులదే.
దాచుకుంటుంది వస్తువులన్నీ కూడాను.
ఎన్ని సంవత్సరాలదే అది?
మా నాయనమ్మ చాలా వస్తువులు
ఏమో
నీ చిన్నప్పుడుదా?
శుభ్రంగా ఉంచుకుంటుంది, పోనివ్వదనమాట.
చిన్నప్పుడు.
నీ పెళ్ళైనప్పుడుదా?
నాకు చాలా ఇష్టం. ఆ వస్తువులు చూసిన వెంటనే చాలా ఆనందం కలుగుతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మొన్న
మనవరాలు మనవరాలు.
మెయిన్ దానికోసమే వీడియో అయితే తీసాను నేను.
20 వచ్చింది.
అది చాలా సంవత్సరాల నుంచి ఉంటుంది.
ఈ పెట్టెలన్నీ ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అది నేను పుట్టక ముందు నుంచేమో బహుశా.
ఎంత సంవత్సరాలు అవుతుంది?
నేను పుట్టక ముందు నుంచి ఏంటండి బాబు, ఒక 50 సంవత్సరాలు అవుతుంది ఆ పెట్టి.
పెన్నాలూరికి 50 రాలేదు, 20 వచ్చినాయి మొన్న.
అలాగే చోట ఇంకొకటి ఉండేది, అంటే అది చిరిగిపోయిందని ఏదో పడేసేసిందంట.
50 సంవత్సరాలు ఉంటుంది. ఈ మంచం ఎప్పుడుదే?
ఆ మంచం కూడా 40-50 సంవత్సరాలు అవుతుంది.
మంచము
మంచము కొన్నాము.
చూడండి, అదేనండి మంచం.
అక్కడి నుంచి అట్టుకొస్తే చిట్టుకి ఇచ్చేసాం కదా.
రేకు షెడ్ వచ్చేసి కొత్తగా వేసారని చెప్పాను కదా.
ఇది మళ్ళీ కొన్నాడు తాత.
అంతా నీట్గా ఉంచుకుంటుందండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వంట అయితే నలుగురు అన్నదమ్ములు, మా నాన్న వాళ్ళు
ఎప్పుడు మొన్న మొన్న మన మాత్రం మాట్లాడు.
ఎన్ని సంవత్సరాలా
ఎవరొకరు పెడతారు. ఆ టొంకు పెట్టి కూడా చూడండి, ఎప్పుడో సారీ ఏదో తెచ్చుకున్నదంట.
ఈసారి తెచ్చుకున్నావు నువ్వు.
అప్పటి నుంచి పెళ్ళికి కొనుక్కున్నదో ఏదో చెప్పింది మొత్తం. అప్పటి నుంచి అవన్నీ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నావే నేను. అవి ఎప్పటి నుంచోనో ఒక ఫ్యాను ఒక లైట్ అయితే ఉంది ఆ రేకు షెడ్లోని.
బాగా
అదేనండి, మా నాయనమ్మ అయితే అడుగుతుంటే నవ్వుతుంది. మన వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నైట్
కానీ గాలి గాలి ఎత్తకు ఉన్నదిలే ఆకాశం కొద్దిగా అక్కడి నుంచి.
ఏంటండి, పెద్దోళ్ళతో పూర్వకాల నాటి జ్ఞాపకాలు ఆ మాటలు వింటుంటే
ఎక్కడ ఉన్నది కొండడా?
కిటికీ ఒకటి ఉంది కదా ఇది.
ఎక్కడ వెళ్తుంది?
మనకైతే చాలా సంతోషం కలుగుతుంది.
ఆ కిటికీ కిటికీ గుడ్డెట్టారు.
ఆ, ఆహా.
ఇక్కడైతే కిటికీ ఒకటి ఉందండి, కిటికీ కింద పెట్టారనమాట. తాటకిల్లు అయితే వర్షం వచ్చేస్తుంది, పడిపోయేలా ఉన్నదని అన్నారని రేకు షెడ్ కట్టారు. కింద కూడా మొత్తం ఫ్లోరింగ్ అయితే అయిపోయిందండి. ఆయన ఇప్పుడు కూడా వర్షం పడిపోతుంది నాకు అని చెప్తానే ఉంటుంది, ఏదో ఒకటి చెప్తానే ఉంటుంది అనమాట. అందులో ఏమున్నాయనుకుంటున్నారా? అందులో అయితే బట్టలు అయితే ఉంటాయండి. బట్టలు అయితే పెట్టుకుంటుంది ఆ పెట్టెలన్నింటిలో కూడా. చీరలో పెట్టుకుంటాం అదే.
ఇంకొక పెట్టి పడేసిందని చెప్పాను కదండి. చీరలు అవన్నీ జాగ్రత్తగా చాలా సంవత్సరాలు ఎప్పుడో కూడా ఉంటాయండి మా నాయనమ్మ దగ్గర చీరలు. అలాగే ఆ టేబుల్ కూడా ఎప్పుడో చేయించారు అది. అలాగే జాగ్రత్తగా పెట్టుకుంటాను ఉంటుంది వస్తువులు మా నాయనమ్మ. అయితే మొన్న ఆదివారం అయితే వెళ్ళామండి నిన్న. అంటే కొంచెం మబ్బుగా వర్షం పడింది కదండి ఆ రోజు, అందుకు కొంచెం వీడియో కూడా సరిగ్గా రాలేదు. మేము 4 టైం కల్లా తీసాం వీడియో. ఆ రోజు మబ్బు మబ్బుగా ఉండటం వల్ల కొంచెం వీడియో కూడా కొంచెం కుదరలేదు సరిగ్గా తీయడానికి. అంటే ఎప్పటి నుంచో తీయాలి తీయాలనుకుంటున్నాను. అదిగోండి ఆ నీళ్ళు కాచేది కూడా ఎప్పటి నుంచో ఉంటుంది, చాలా కాలం నుంచి. ఇది పక్కన పుల్లలు వేసుకోవడానికి చూడండి, అంటే నీళ్ళు కాచుకుంటుంది మా నాయనమ్మ. అంటే ఏటుగుట్టు పక్కన కదండి, గోదావరి పక్కన కాబట్టి ఎత్తుగానే ఉంటాయి ఇల్లులు, వరద వచ్చేద్ది కదా అనేసి.
మరి అందుకే కదా 6 సంవత్సరం అయింది మేము వచ్చి ఇక్కడికి.
అదిగోండి మొత్తం అయితే అలాగుంది రేకు షెడ్డు. బయట కూర్చోవడానికి ఒక రూము, ఒక్కరితే కాబట్టి సరిపోతుంది అది ఎక్కువ బాగా, ఒక్క మనిషే ఉంటుంది కాబట్టి. మా నాయనమ్మ కోసమే కట్టారండి అది ఇల్లు. ఈ పక్క నుంచి అయితే ఇది సందు ఉంటుంది. ఇది ఇంటి వెనకాల భాగం ఇప్పుడు మనం చూస్తుంది, ఇది ఇంటి వెనకాలండి. ఇలా ఉంది, ఎందుకంటే ఎత్తులో ఉంటాయండి చెప్పాను కదండి గోదావరి అనేసి, అందుకనేసి పైకంటే ఉంటాయి ఇల్లులు. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేది గోదావరి. చూడండి పైకంటే ఉంది కదా, ఎత్తు అయితే ఉంది కదా, ఎత్తు వరకు వచ్చేది అనమాట గోదావరి వచ్చిందంటేనే. ఈ ఉసిరి చెట్టు కూడా అది చూడండి మీకు మూడులా కనపడుతుంది, అదైతే ఉసిరి చెట్టు, అది కొట్టేశారనమాట. చాలా స్వీట్గా అయితే ఉండి కాయలు మీకు చూపిస్తున్నాను నేను. పైకంటే ఉండేది ఉసిరికాయలు, చిన్న చిన్నవి కానీ చాలా తీయగా ఉండి, మరి ఎందుకు కొట్టేశారో తెలీదు. ఉసిరి చెట్టు అయితే కొట్టేశారండి, చాలా సంవత్సరాలు అవుతుంది కొట్టేసి. ఆ మూడైతే ఇంకా అలాగే ఉండిపోయింది, అలాగే కట్టేశారనమాట దడి కిందనే. చూడండి చుట్టూ పచ్చదనం, పల్లెటూరు అంటేనే పచ్చదనం కదండి, పచ్చని చెట్లు. నేను కూడా చాలా ఇంట్రెస్ట్ వీడియో తీసాను అనమాట, మీరు కూడా చూడాలి అనేసి. చాలా బాగుంది కదండి. కనపడేదే గోదావరి అనమాట, మీకు చూపిస్తున్నాను చూడండి. అదే గోదావరి అనమాట. గోదావరి పక్కనే కొబ్బరి చెట్ల మధ్యలో ఇల్లులు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఓకే, నేను వీడియో నచ్చితే లైక్ చేయండి.